మెట్ల కింద చల్లొచ్చు కదా నువ్వు గులాబీ మొక్కలకి
చల్లుతలే గులాబీ చెట్లకు చల్లలే. బాగానే వస్తున్నాయి కదా లావు లావుగా.
వస్తున్నాయి. అది వేస్ట్ అయిపోద్ది కదా, తడిసి తడిసింది అది ఆల్రెడీ.
ఇంతకేం చేస్తున్నావో?
రోతరాతి ఉంటే రోతరాతి చేస్తుంటే చెప్తాను
నేను రోత రోత అంటే నువ్వేం చేస్తున్నావు? ఎవరైనా పూల చెట్లలో కసు కొట్టడం చూసినారా? మా అమ్మి కొడుతుంది.
ఎందుకు కొట్టుకోరు?
అవకాశం ఇవ్వాలి కానీ ఆకాశం పైకి పోయినా కసు కొడుతుంది, నవ్వుతుంది.
నువ్వు అంటే ఆకాశంలో ఏమి కొడుతుంది అనుకుంటే నవ్వుతాను.
అది దాన్ని ఎట్ట వాడేసినావా? దాన్ని
లేదని
దీన్ని దీన్ని ఎత్తేసినావా దీంట్లోనే?
దాంట్లో లేదు, అది
నీ కొడుకే స్వామి, నీ నందు కొడుకే, జాచి నా కొడుకు
అందుగాడు తీసుకుంది.
నందుగాడే. నేను చూసినప్పుడు ఆడుకుంటున్నాడు. చూసారా, పూల చెట్లు కూడా కసు కొడుతుంది. కొంచెం నీట్గా ఉండకపోయినా దీనికి మనశ్శాంతి ఉండదు.
రెండు రోజులు దొబ్బుదాం అనుకున్నాను, చలి ఎక్కువైనది, రోత రోతగా ఉండాది, నిద్ర రాకుండా.
కాకరకాయలు మొగ్గలు వచ్చినట్టున్నాయే.
ఆడొచ్చినాయి
అయ్యో పిందెలు, అయ్యో నేసేది దానికి.
రాడా
ఓయే గుడ్డే అద్దయ్య కట్టకాని ఉండే చూడే, నల్ల కట్టకాడ వారకు. వచ్చి నీ అమ్మ, నీ కళ్ళ ముందరుండయ్యే, నీ కళ్ళ ముందరుండయ్యే. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంతసేపు మీకు చెప్తే కనపడలే కదా, నాకు ఆడికి కనపచ్చనాయి, దీనికి ఈడికి కాయ కనపడకుంది, నాకు అర్థం కాకుంది ఫ్రెండ్స్.
నిలబడుతుంది.
ఇదో ఈయన ఉంటాయి దీనికి రెండు కాయలు. ఈ ఎత్తలాడుతూనే ఉంది నమ్మ జీవితం. చిన్న నా కొడుకు చూసినా కనుక్కుంటాడు, నానా కాయ అంటాడు. ఎట్టే ఎట్టయితే కొంచెం నిదానం చేసుకోబ్బా, ఫాస్ట్లో మనుషులను గుద్దుకొని పోయేటట్టున్నావు.
వంట చేసుకోబడలే మళ్ళా. నువ్వు చేను కాడ పోతాంటివే
సాయంత్రం పోయి మడవేసి వచ్చింటే ఇప్పుడు పొద్దున బాగుంది. సాయంత్రం పోలే కదా మడవేనికి.
మధ్యాహ్నం బరగొడ్లు వేసి వచ్చిన కంటే మేము వేసుకొచ్చుకో.
మధ్యాహ్నం ఓన్లే, సాయంత్రంగా పోతా. సాయంత్రం పోయి గడ్డి కోసుకొని మన చేలోనే అట్టి మడవేసి వద్దాం.
గాన చతురాయ గానదంతాయ జ్ఞాన శరీ. సో మొత్తానికైతే పూలు, తెల్ల పూలు ఫ్రెండ్స్, మీకు ఎప్పుడు అయినా సరే దీని మీద పువ్వు ఉండాల్సిందే. సో నెక్స్ట్ అక్కడ చిట్టి రోజా, సో అక్కడ ఎర్ర రోజా, ఇక్కడ పింక్ రోజా, ఇక్కడ వైట్ అండ్ ఎల్లో రోజా, అక్కడ థిక్ రెడ్ రోజా. బాగుంది కదా ఈ పువ్వు. సో అక్కడ గుండు మల్లెలు, గుండు మల్లెలు వచ్చినాయి. అక్కడ మల్లె చెట్టు, ఇక్కడ మల్లె చెట్టు వచ్చింది ఫైనల్గా.
అది ఒక ఆమెను అంటూ అడిగింటే వంద రూపాయలు ఇచ్చింది తెలుసా?
ఆమెనా?
ఆమె పేర్లు చెప్పకూడదులే,
ఆహా, ఆమెనా?
తీసుకురా చెప్తుంది దాని గురించి.
వచ్చానా వచ్చానా. సో మనం దీనికి బూడిద చల్లిన నా ఛానల్లో. సో మీరు చూసినట్టయితే ఇక్కడ అలా ఇదల్లా రాలిపోయింది చూడండి, లేకపోతే ఇదంతా అది ఏ బూడిద చల్లే దీనికి బంక తెగలు గింక తెగలు అంతా ఉరుకుతుంది. చెప్పే ఏందో చెప్తానంటివి.
ఫ్రెండ్స్, ఆ చెట్టు తీగ ఒక ఆమెను అడిగినాను అంటీమని, ఆమె ఒక అంటుకు వంద రూపాయలు అడిగింది. వద్దులే తల్లి అని నేను ఇంకా మొన్న ఊర్లోకి మొక్క వచ్చింటే, మొక్కలు వచ్చింటే యాభై రూపాయలు పెట్టి కొనుక్కున్న ఫ్రెండ్స్ కదా.
ఈ ఆటోలో పెట్టి కొనుక్కున్నావు. ఏం చేస్తున్నావా ఇప్పుడు? బ్యాక్ టు నీ వర్క్సా?
నుగ్గుపొడి లేదు,
బా, ఈ మేష నుగ్గులకు మళ్ళీ నుగ్గు పొడి కావాలా?
యాదవ్ నుగ్గేని కదా, నుగ్గుపొడి అయితే కావాలి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లంటాడో.
అవి ఎట్టుంటాయి తెలుసా? ఓ భీం బగర బాగోదరే, ఓ భీం బగర బాగోదరే అన్నట్టుంటాయి. కర్ష కర్ష. ఆహా, అట సిమెంట్ రోడ్డు ఉంది చల్లితే మేము వద్దనేదే.
నాకెందుకు ఆ సిమెంట్ రోడ్డు కసు పెట్టి దుబ్బినా కదా,
వేయాలా ఆడదాకా పెద్ద నుగ్గులు వేయాలా.
ఆ లోపల నుగ్గేని లేదంటే నీకు మళ్ళీ నువ్వు.
సో మీకు మన ఇంట్లో కూత పెడుతుంది ఏ కోడి అనుకుంటున్నారు? అదిగోండి ఆడ కూర్చొని ఆ కోడి కూత పెడుతుంది.
వాడు గిరిజా కోళ్ళు అని చెప్పి మోసం చేసి నాకు ఫారం కోళ్ళు అమ్మినాడు.
కొక్క ఫారం కూడా.
గిరిజా కోళ్ళు గిరిజా కోళ్ళు గిరిజా కోళ్ళు అమ్మిండు.
అది ఆడ పాడేసి వచ్చావా పోయి? ఆడ పాడేసిరా పోయి, కసు దొబ్బంటలేదు కానీ నిన్ను. అంతలో అది ఆడితే నొక్కేసి వస్తా. దాంట్లో నొక్కు మీద ఉండాలి అటు ఏందో.
వానికి పాలు తాపన్నే, టీ తాపాకనే.
పాలు కూడా ఎందుకులే స్వామి, పోయి అమ్మకచ్చుకో. నా పిల్లలు తాగే పాలు నీకు తాగి అమ్ముకుంటే నీకు లెక్క వచ్చింది.
సరే యా నుంచి
పట్లంచి
పొట్టలోంచి రక్తం పడుతుందంట చూడరి, సిగ్గు తెచ్చుకోరు తల్లి కొడుకు పిల్లని చూసి.
అమ్మలు చూడ కాతకి అప్పుడు పాము కలిసింది చేతికి.
వాళ్ళు చేసే రోజు ముప్పై రూపాయలు పాలు ఒప్పుకుని పడుతుంది అర్ధ లీటర్. మీకు మాకు అర్ధ లీటర్ పాలు ఇచ్చినావా? ఇవ్వకుండా పోయి కొట్లాడుతున్నావే పాలు తీసుకుంటున్నామని.
అర్ధ లీటర్ పాలా?
ఎన్సీ అర్ధ లీటర్ పాలు తీసుకోవడానికి మీ చేతి పొద్దున అక్కడ చెప్పు.
మీకు నేను అర్ధ లీటర్ పాలు లేకుండానా?
ఏడిస్తున్నావు నువ్వు? కొట్లాడి గొనిగి గొనిగి ఇస్తున్నావు. మేము ఇంత గుడ్డు కష్టం చేస్తున్నాం కానీ మాకు టీ తాగనీకి కూడా లేదు ఫ్రెండ్స్. కనీసం ఈడికి కూడా పోసుకొని తాగనీకి లేకుండా పోతుంది టీ.
దాని చేతిలో కప్పు చూసి కప్పు చూసి మాట్లాడరు.
నేను కొనక కప్పు పెద్దదే కానీ టీ చిన్నగా ఉంది దాంట్లో.
అదే అవు అవు చూడండి,
బరువు కొన పాలు కొనకచ్చుకున్నప్పుడన్నా మేలు, టీ ఒకరోజు దండిగానే పోసుకొని తాగుతున్నాం. ఇప్పుడు పాలు
అర్ధ లీటర్ పాలు నువ్వు రోజంతా చేస్తున్నావే.
అర్ధ లీటర్ పాలు నలుగురు పిల్లలకి ఇచ్చారయ్యా.
అడ్జస్ట్
అప్పుడంటే దాముగాడు నందుగాడు తాగుతుండ్రు అర్ధ లీటర్లో. ఇప్పుడు ఆయమ్మ అత్తమ్మ తాగడంలా.
అడ్జస్ట్ అడ్జస్ట్. కానీ ఏది మాసు అనేసి ఏంది అట్టటి తినకూడదు.
పోయేటప్పుడు నీ గౌన్ తీసుకోబో ఎంసి, పోయేటప్పుడు నీ గౌన్ తీసుకోబో, పోయి దాచిపెట్టుకో బీరువాలో.
పండక్కంట పెద్దల మంచి పండక్కి ఇప్పుడే యాకలే, ఇంటికి పోయేటప్పుడు తీసుకుపోతా కానీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పాలు పోయడానికి అయితే వచ్చినాం. సో ఇక్కడ మా ఊరి దగ్గర ఇక్కడ ఒక సింగిల్ హౌస్ ఉందన్నమాట. వాళ్ళకి వీళ్ళకి మనం రోజు ఈవినింగ్ ఒక లీటర్ పాలు ఇస్తాం. సో నన్ను అయితే పాలు వేయడానికి వెళ్ళారు. సో ఇక్కడ నేనైతే దాము, అర్రే ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు?
పూలు బుక్కుతున్నాడు.
పూలు పూలు పీకుతున్నాడా? పెట్టించుకో బాగా. ఎండకి వచ్చా కదా, కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఒక గంట రెండు అనుకుని మూడు. ఏమ్రా ఏం చేస్తున్నారా మీరు, ఏం చేస్తున్నారా? బాటిల్ నీకానింది మన నీ బాటిల్. ఓ ఓ ఓ ఓ ఓ వానికంటే తలా ఒకటి తీసుకోరి. సో బండి నుంచి వచ్చినారు, వచ్చినప్పుడే కరుసుకున్నారు నన్ను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు పాలు చూసుకుని వాడుకురాను ఎందుకు నా మీద కొట్లాడుతుంది. మేము ఇంత కష్టపడుతున్నాం, ఒక అర్ధ లీటర్ పాలు తాగకూడదా అది ఇదే అని. ఓ ఎవరల్లో ఏంది కూత? ఓయమ్మా, యా ఊరి నుంచి వచ్చినారు మీరిద్దరు? మా ఈమె మోడర్న్ డ్రెస్ వేసింది. ఇట్రా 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 ఇట్రా. అస్సమ్మ వాళ్ళ పెద్దమ్మ కాడికి పోయి నిద్రలేసి వచ్చింది. పారి పారి పారి. సో నేనేంటంటే పొగేసి లోపల ఈగలు ఏం లేకుండా చేసి దోంతెర దించుతున్నమాట. ఎందుకంటే నన్ను నిన్న మొన్న ఈగలు వచ్చినాయి, దోమలు వచ్చినాయి ఫ్రెండ్స్, బాగా ఖర్చున్నాయి బర్రెల్ని. నేను ఎంత కష్టపడి మేపుకొచ్చినా, ఎంత గడ్డి తీసుకొచ్చేసినా ఈ ఈగల బెదర లేక తీసేయకపోతే మనకు బరగొడ్లు ప్రశాంతంగా ఉండవు. సో అందుకోసమే దించుతాను అనమాట. నేను దించినాక కూడా సుబ్బొచ్చి మరి బొక్కలు ఏం లేకుండా వేసి పెడతాను అనమాట. సో సరి కొంచెం పని, ఏ పని అయినా సరే నేను సగం చేస్తే సుబ్బు సగం చేస్తాను అనమాట. అలా నేనైతే మొత్తం దించేసాను అనమాట. మొత్తం దించేసినాను, పాలు ఎండేసాను, వాటికి ఘాట్ల గడ్డి పెట్టేశాను. ఇప్పుడు గడ్డి కోవాలి మేము. తర్వాత ఫ్యాన్ కూడా వేసేసాను. సో నేను వచ్చేసరికి బండలు బాగా నీట్గా సుబ్బు ఏం ఉండకూడదు అన్నట్టుగా బాగా నీట్గా చేసి పెట్టేసింది. అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మేము గడ్డికి వెళ్తాం. గడ్డికి వెళ్ళి వచ్చాక నేను వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. నందు పో పోయి అబ్జాకు చూడండి ఏదో చెప్తుంది వెన్సికకి, నువ్వేంద్రా
తీసిదా.
ఓ
నువ్వు ఇటు ఎన్ని ఎగబెట్టుకో, పండగ పండగ కొనిచ్చుకొని ఇంటి పెట్టేటప్పుడు తీసుకొని పోయి బీరలో పెట్టుకో. అమ్మకి ఏదో పుట్టినరోజు, అమ్మకి ఏదో పండగ చేస్తారంట కదా, అప్పుడు పెట్టుకో, అప్పుడు వేసుకో. బాగుందంట,
బాగుందట్నా వెన్సీ?
బాగుంది. సరే మార్చిపోద్ది దానికి పోయేటప్పుడు తీసిపోద్ది.
ఓ వెన్సీ నచ్చిందా? ఎట్టుంది? ఓ అమ్మ కొడతావు అనుకుంటే కదా మీ స్వామి బొబ్బ ఎప్పుడు ఇచ్చినారు? బాగుంటాలే.
కరెక్ట్ సైజు నాలుగు ఐదు సంవత్సరాలు.
ఇదో పాపది.
గమ్ముగున్నందు గాడిద
ఓ అమ్మ అమ్మ ఆనందం చూడరు సార్ని.
ఉతుకున్నాను, ఉతికి ఎగబెట్టుకున్నాను అంటుంది.
ఓ ఓ ఓ రే రే గమ్మున రే. అమ్మేది ప్రసాదు, అమ్మరాలే. నువ్వే దానికి రాళ్ళు పెట్టేపో. నన్ను చుట్టూ పొగేసినా దొంతెర దించిన.
అంటే నువ్వు పాగేసి దొంతర పెడితే మళ్ళీ నేను రాళ్ళు పెట్టరాలడా? నేను బ్యాచ్ రాళ్ళు కూడా పెట్టరాదు.
నువ్వైతే రాళ్ళు దో నువ్వు నువ్వు దోమ రాకుండా పెడతావని
అందుకే రాత్రి ఒక దోమ లేదు దొంతరలో.
నువ్వు పెట్టినావా?
ఆ నేను కాదు, నేను పెట్టబడి దొంతర నువ్వు పెట్టినవా నిన్న?
ఏమబ్బా.
అవులే, నువ్వే చేసింటావులే. నువ్వు పొగేస్తే నేను దొంతర వేయాలా? నువ్వు దొంతర తీసి.